ఏమి చేసినా చెల్లుతుందన్న అహంకారంతో మనల్ని కాపాడే వ్యవస్థ పైన ఉందనే భరోసాతో రాష్ట్రంలో హింసాత్మక ఘటనలు జరుగుతున్నాయని, అసలు రాష్ట్రాల్లో అంబేద్కర్ రాజ్యాంగం అమలవుతుందా అని వైసీపీ మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. నెల్లూరు జిల్లా గుడ్లూరు మండలం దారకానిపాడులో హత్యకు గురైన తిరుమలశెట్టి లక్ష్మీనాయుడు కుటుంబాన్ని ఆదివారం పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన లక్ష్మీనాయుడు భార్య సుజాతతో ప్రత్యేకంగా మాట్లాడారు. హత్యకు దారితీసిన పరిస్థితులను తెలుసుకున్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. లక్ష్మీనాయుడు భార్యను లైంగికంగా బలపరుచుకోవాలని కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ చేయని ప్రయత్నం లేదన్నారు. చివరికి హత్య చేసి లక్ష్మీనాయుడుని అడ్డు తొలగించుకోవాలనే కుట్రతోనే హత్య చేసినట్లు తెలిపారు. హత్య జరిగి 15 రోజులు అవుతున్నా ప్రభుత్వం ఆ కుటుంబానికి ఎలాంటి భరోసా ఇవ్వలేదన్నారు. ఈ హత్యలో ఇద్దరు మహిళలు, మరో ముగ్గురు వ్యక్తుల పాత్ర ఉందని వారిపైన దర్యాప్తు చేయాలని కోరారు. ఆయన వెంట సోదరుడు జక్కంపూడి గణేష్ ఉన్నారు.
అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం వర్తిస్తుందా? అసలు మానవుడు జీవించేటటువంటి దాంట్లో సమాజంలో బ్రతుకుతున్నామా మనం, లేకపోతే ఏదో ఒక ఆటవిక పాలనలో అడవిలో జీవిస్తున్నామా అనేటువంటి ఒక ప్రశ్న ఉత్పన్నమయ్యేటటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఏదైతే ఇవాళ రాష్ట్రంలో పరిపాలన చేసేటటువంటి ముఖ్యులు, నాయకులు వాళ్ళ తాలూకా మైండ్ సెట్ కి అనుగుణంగా ఇవాళ ఒక గ్రామీణ ప్రాంతంలో ఉండేటటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి నాయకుల యొక్క మైండ్ సెట్ కూడా అదే ధోరణిలో వెళ్తుంది అనేటువంటి దానికి ఇవాళ ఇక్కడ జరిగినటువంటి సంఘటనే ఒక ఉదాహరణ. అంటే ఒక అహంకారంతో ఏమి చేసినా చెల్లుబాటు అవుతుంది, ఎవరు మనల్ని ఏం పీకుతారు అనేటువంటి ఒక ధోరణిలో తప్పు చేసినా కూడా మనల్ని కాపాడేటటువంటి వ్యవస్థ పైన ఉంది అనేటువంటి ఒక భరోసాతో, నమ్మకంతో ఇవాళ ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నటువంటి హింసాత్మకమైనటువంటి ఘటనలు ఖచ్చితంగా ఖండించాల్సినటువంటి బాధ్యత కులాలకి, పార్టీలకి అతీతంగా బాధ్యత గల భారతదేశ పౌరుడిగా ప్రతి ఒక్కడి మీద కూడా ఉన్నది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఏదైతే గడిచినటువంటి 6-7 నెలలుగా లక్ష్మీనాయుడు యొక్క భార్యని ఏదో రకంగా లైంగికంగా ఆమెని లోబరుచుకోవాలి అని చెప్పి అనేక రకాలుగా ఆమెని వేధింపులకు గురి చేసి, అనేక రకాలుగా ఆమెని టార్చర్ పెట్టి, ఫోన్లు చేసి, 1కి 2 సార్లు ఇంటి వద్ద కూడా వచ్చి గొడవలు పెట్టి, ఆఖరికి ఆ అమ్మాయి లొంగకపోయేసరికి ఆమె భర్తని చంపేసేటటువంటి పరిస్థితికి ఇవాళ ధైర్యం చేశారు అని అంటే, చంపి తిరిగి అదేదో ఒక యాక్సిడెంట్ కింద బయట ప్రపంచానికి చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారని అంటే అసలు ఎక్కడికి వెళ్ళిపోతా ఉంది ఈ రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ కానీ, ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ కానీ ఎక్కడికి వెళ్తుంది? ఒక సామాన్యుడు ఇవాళ మనం చూస్తే వాళ్ళు ఏ రకమైనటువంటి ఇంట్లో ఉంటా ఉన్నారు, వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంటి, వాళ్ళ కుటుంబ నేపథ్యం ఏంటి, అసలు చూస్తే చాలా చిన్న కుటుంబం. ఇవాళ అధికారంలో ఉన్నాం కదా, పైన వాళ్ళు మనం నేను తినాలి నువ్వు తినాలి, ఏది కావాల్సితే అది మనకి వంతు పాడేటటువంటి వాళ్ళు ఉన్నారు అని చెప్పి ఆఖరికి ఈ మాదిరిగా మర్డర్లు చేయడం, తిరిగి మళ్ళీ కేసుల్ని అయినప్పటికీ కూడా ఇవాళ మరి కాపుల్ని ఉద్ధరిస్తాను అని చెప్పి ఆయనే కాపులకి ఏదో ఒక దైవాంశ సంభూతుడి మాదిరిగా భావించి ఎలక్షన్ల ముందు మనం పెద్దన్న పాత్ర పోషించాలి, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలి అని చెప్పి కాపులందరినీ కూడా ఆకర్షించి ఆ వేళ ఈ ప్రభుత్వానికి వత్తాసు పలికేటట్టుగా ఓట్లు వేసేటట్టుగా ఈ ప్రభుత్వం ఈవేళ అధికారంలోకి రావడానికి గల ప్రధానమైనటువంటి కారణం కాపులైనప్పటికీ కూడా ఈవేళ మరి అదే కాపుల మీద కేవలం ఈ ప్రాంతంలో ఒక మైనారిటీ కులం కింద ఉన్నారు అనేటువంటి ఏకైక అహంకారంతో వేళ దారుణంగా చంపేసి 15 రోజులు అవుతా ఉన్నప్పటికీ కూడా 2వ తారీఖు నాడు ఈ సంఘటన జరిగితే ఈవేళ 19వ తేదీకి వస్తే కూడా కనీసం 15 రోజులైతే ఈవేళ కనీసం వచ్చి వాళ్ళని పరామర్శించి వాళ్ళకి తగినటువంటి న్యాయం జరిగేటట్టుగా చూస్తాము, ఖచ్చితంగా నిష్పక్షపాతంగా ఇన్వెస్టిగేషన్ చేస్తాము, ఆ కుటుంబానికి న్యాయం చేస్తాం అనేటువంటి భరోసాను కూడా కల్పించేటటువంటి పరిస్థితి లేని కారణంగానే ఈవేళ ఈ ముగ్గురిని ముందు మర్డర్ జరగడానికి కారకులో కేవలం కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ ఒక్కడే కాకుండా ఎబటార్స్ కింద కానీ అతని భార్య కావచ్చు, లేకపోతే అతని నాయనమ్మ కావచ్చు, అతని మిత్రులు కూడా మరొక ముగ్గురు నలుగురు ఉన్నారని చెప్తా ఉన్నారు. వారు కానీ లేక ఆ హరిశ్చంద్ర ప్రసాద్ యొక్క తండ్రి ఎవరైతే కత్తి పట్టుకుని అక్కడికి వచ్చాడో అతన్ని కానీ అందరినీ కూడా ఇమ్మీడియట్ గా కస్టడీలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళ మీద కూడా కేసులో ఇన్వాల్వ్ చేసి తక్షణమే రిమైండ్కి పంపించాలి అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. చాలా స్పష్టమైనటువంటి కాన్స్పిరసీ ఉంది ఇందులో, కుట్రతో కూడుకున్నటువంటిదే, చాలా ప్రీ ప్లాన్డ్ గా చేసినటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది. అటువంటప్పుడు వాళ్ళని ఎట్లా తప్పిస్తారని చెప్పని ఇవాళ ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తా ఉన్నాం. అదే మాదిరిగా ఇవాళ చనిపోయిన అతని లక్ష్మీనాయుడు యొక్క భార్య లక్ష్మీనాయుడిని చంపేసినట్టుగానే రేపు నన్ను కూడా ఏదో ఒకటి చేస్తాడన్నా, ఇప్పటికే 3-4 సార్లు నా మీద కూడా దాడి చేసేటటువంటి ప్రయత్నం చేశాడు, అందుకని నాకు కూడా సెక్యూరిటీ లేదు అనేటువంటి మాటను కూడా సుజాతమ్మ చెప్తా ఉంది. సో ఇమీడియట్ గా సుజాతమ్మకు కూడా సెక్యూరిటీని కల్పించాలి అనేటువంటి డిమాండ్ కూడా చేస్తా ఉన్నాం. మరో పక్కన ఆ కుటుంబానికి కూడా ఖచ్చితంగా ప్రభుత్వం దిగొచ్చి పెద్ద ఎత్తున ఆర్థిక సాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఏదో స్థానిక శాసనసభ్యుడు వచ్చి ఓ 1,00,000 రూపాయలు ముష్టి పడేసినట్టుగా పాడేసి అదేదో పెద్ద బిల్డప్ ఇచ్చినట్టుగా ప్రభుత్వం తరపున లేకపోతే ఆయన తరపున ఏదో చేసినట్టుగా చేయడం అనేటువంటిది.
చందన స్వర్ణ మందిర్లో దసరా దీపావళి బంగారు వెలుగులు, ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు 4,000 రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు 3% నుండి, వడ్డాణాలపై తరుగు 10% నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై 100% వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. ప్రతి 5,000 రూపాయల కొనుగోలుపై కూపన్ పొంది daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుపొందండి. విచ్చేయండి చందన స్వర్ణ మందిర్, ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, సూళ్లూరుపేట మరియు ఏరియా హాస్పిటల్ రోడ్, ఆదోని.